ఎన్నికల్లో గెలుపు ఓటములతో పని లేకుండా ప్రజాసేవయే పరమావధిగా రెండు దశాబ్దాల పైబడి సమాజానికి అంకితభావంతో సేవలందిస్తున్న రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ సెక్యులర్స్ మరో స్వాతంత్ర పోరాట స్ఫూర్తిదాయకులని, వారికి అభినందన సత్కారాలు నిర్వహించుకోవడం ఎంతో ఆనందదాయకంగా ఉందని ఆర్పీసీ సీనియర్ సెక్యులర్ పెండ్యాల కామరాజు ఆనందాన్ని వ్యక్తపరిచారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో ఏ బలహీనతలకు తావు లేకుండా ప్రజాస్వామ్యబద్ధంగా కేవలం కరపత్రాన్నే అస్త్రంగా మలుచుకుని ఇంటింటికి సాంప్రదాయక ప్రచారాన్ని సాగించిన ఆర్పీసీ సెక్యులర్స్ నిజమైన యుద్ధ శూరులని పార్టీ వ్యవస్థాపకుడు మేడా శ్రీనివాస్ కొనియాడారు. పార్టీ సిద్ధాంతాలను ప్రజల ముందుకు తీసుకువెళ్లిన ఆర్పీసీ వారియర్స్ ను చూస్తుంటే ఎంతో గర్వంగా ఉందని, ఈ ఎన్నికల్లో ఆర్పీసీ పార్టీకి దక్కిన ప్రతి ఓటు ఎంతో విలువైనదని, చంద్రబాబు, జగన్ పార్టీలలో ఏ ప్రభుత్వం వచ్చినా రాష్ట్ర ప్రయోజనాలకు శూన్యంగానే భావించాలని, బాధిత ప్రజల తరపున ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలకు ఆర్పీసీ సెక్యులర్స్ కృషి కీలకంగా ఉంటుందని పేర్కొన్నారు. ఎన్నికల్లో నిజాయితీగా క్రియాశీలక పాత్ర పోషించిన ఆర్పీసీ సెక్యులర్స్ ముఖ్యులు సింహ దుర్గారావు, పెండ్యాల కామరాజు, కాసారాజు, దుడ్డే సురేష్, వర్ధనపు శరత్ కుమార్, వాడపల్లి జ్యోతిష్, ఎండి హుస్సేన్, గుడ్ల సాయి దుర్గా ప్రసాద్, బసా సోనియా, మేడిచర్ల శ్రీనివాసరావు, జిత్తుక అప్పన్న తదితరులను సత్కరించారు.
ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్స్కి మొన్న ఎన్నికల్లో ఎంతో నిజాయితీగా ఒక సాంప్రదాయకమైనటువంటి ప్రచారాన్ని ముందుకు నడిపించినందుకు అభినందన సత్కార సభని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ అని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఫీల్ అయ్యేటటువంటి కేడరు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఏ రాజకీయ పార్టీలో అయినా సరే ఆ పార్టీకి ఒక సిద్ధాంతం ఉండదు, ఒక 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 ప్లాట్ఫామ్ కూడా ఉండదు. అలాంటి రాజకీయ పార్టీలు ఈరోజు ప్రజల్ని ఏదో ఒక విధంగా దోచుకుందామని చూస్తున్నటువంటి ఈ తరుణంలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ భావజాలం ప్రజాహిత కార్యక్రమాలని నిరంతరం ముందుకు నడిపించాలి. దీనికి అధికారం అక్కర్లేదు, కేవలం ప్రజల కోసం సమాజం కోసం మేము చేయగలిగేటటువంటి సేవను మేము చేస్తాం అని ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రూవ్ చేసింది. గత ఇరవై ఏడేళ్లుగా ఈ రాజమండ్రిని వేదిక చేసుకుని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏ వ్యక్తికి ఏ కష్టం వచ్చినా ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ముందుండి వాళ్ళకి న్యాయం చేస్తుంది. ఈరోజు సిగ్గు లేకుండా తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటాపోటీగా డబ్బులు పంచి ప్రజల యొక్క ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని మీరు దోచుకోవడానికి చూశారు, అదేవిధంగా దోచుకున్నారు. మీరు గెలిచినా ఓడినా మీరు ఓడినట్టే. ఈ రాజమండ్రిలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ గెలిచినట్టే. మాకు ఓట్లు వేసినటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఎంతో కొంత సమాజంలో మార్పు కోరుకునేటటువంటి వాళ్ళు ఈరోజు మాకు ఓటు వేశారు. ఖచ్చితంగా భవిష్యత్తు రోజుల్లో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీవే. ఇప్పుడు కూడా ఖచ్చితంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి నుంచి వాళ్ళ విజయకేతనాన్ని ఎగరవేస్తుందని ఈ సందర్భంగా మా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తాం. అలాగే మా పార్టీ సెక్యులర్స్ అందరికీ మరొకసారి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.